Good morning leaders, this is Surya, crown director from Srikakulam. So ఈరోజు మనం చేయబోయే వీడియో ఏంటంటే స్కిన్ ఫార్ములా నైన్లో విటమిన్ సి ఫేస్ ప్యాక్ కోసం ఈరోజు మనం మాట్లాడబోతూ ఉన్నాం. సో వెస్టేజ్లో చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి, చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. అందులో స్కిన్ ఫార్ములా నైన్ అనేది స్కిన్కి సంబంధించిన ప్రొడక్ట్స్. సో ఇందులో చాలా ఉన్నాయన్నమాట. అంటే పింపుల్స్కి సంబంధించి ఉన్నాయి, కంటి కింద మచ్చలకు సంబంధించి ఉన్నాయి, సో స్కిన్ టోన్ పెరగడానికి ఉన్నాయి, మంగు మచ్చలకి, మెలస్మా, బ్లెమిష్, వీటన్నిటికి కూడా మన దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ సంబంధించిన ట్రీట్మెంట్ బేస్డ్ ప్రొడక్ట్స్ అనేవి వెస్టేజ్ వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రొడక్ట్స్ అనేవి తొమ్మిది దేశాల్లో ప్రజెంట్ అందరూ యూస్ చేస్తూ ఉన్నారు. Not only India, Saudi, Philippines, ఇలా తొమ్మిది దేశాల్లో ఈ ప్రోడక్ట్లని వాడుతూ ఉన్నారు. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ప్రోడక్ట్ ఏంటంటే so skin formula nine glow sheet mask vitamin C. ఇది నాకు తెలిసి నెలకి ఒక రెండు కానీ మనం అప్లై చేసుకున్నట్లయితే మన ఫేస్కి, మన ఫేస్లో ఉన్న బ్లెమిష్ ఏదైతే ఉందో, బ్లెమిష్ కావచ్చు, లేదా డస్ట్ కావచ్చు, లేదా డెడ్ సెల్స్ కావచ్చు, లేదా ఇవన్నీ కూడా రిమూవ్ అవ్వాలి అంటే మనం మన ఫేస్కి కొంత టైం అనేది మనం ఇవ్వాలి, ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అండ్ దాంతో ఇదేంటంటే విటమిన్ సి చూడొచ్చు, ఇదిగోండి విటమిన్ సి సీరం అంటారు, ఇది మాస్క్ అంటారు. సో ఇది విటమిన్ సికి మన స్కిన్కి ఏంటి సంబంధము అంటే, విటమిన్ సి అనేది ఫేస్ పైన మనం కొన్నాళ్ళు అప్లై చేయగలిగితే ఈ స్కిన్ అనేది, ఈ రింకిల్స్ అనేవి తగ్గుతాయి, అంటే ముడతలు అనేవి తగ్గి స్కిన్ టైట్ అవుతుంది. స్కిన్ టైట్ అవడమే కాకుండా కాంతివంతంగా మెరుస్తుంది, దాంతోపాటు స్కిన్ టోన్ పెరుగుతుంది. సో వైట్ హెడ్స్ ఏమైనా ఉన్నా రిమూవ్ అయిపోతాయి, డస్ట్ ఉన్నా రిమూవ్ అయిపోతూ ఉంటాయి. అండ్ స్కిన్ ఏంటంటే చాలా హెల్తీగా, సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం కదా hero heroines, so main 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 lead చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ స్కిన్ టోన్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది మన స్కిన్ టోన్. సో ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇక్కడ అంటే ఏ ఎలా చేయాలి ఎలా చేయాలనేది కూడా క్లియర్గా వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ దాన్ని బయటకు తీసేసి, ఈ మాస్క్ ఏదైతే ఉందో అది బయటకు తీసేసి మనం అప్లై ఇక్కడ పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే కళ్ళు కళ్ళు కంటికి తగలకుండా, పెదాలకు తగలకుండా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక పదిహేను నిమిషాలు దాని ఫేస్కి వదిలేయాలి ఆ మాస్క్ని. దాని తర్వాత ఏం చేయాలంటే ఒక పదిహేను నిమిషాల తర్వాత ఆ మాస్క్ని రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసేసి ఈ చూడండి, ఈ కిందన ఈ కిందన సీరం ఉంటుంది, సీరం. ఆ సీరంని ఫేస్ పైన అప్లై చేసి సాఫ్ట్గా మెల్లగా మసాజ్ చేసుకుంటూ రావాలి. అలా ఇక్కడ మెడ వరకు కూడా చేసుకోవచ్చు. మనం చేసుకునే దానికంటే మనకు ఎవరైనా చేస్తే ఇంకా బాగుంటుంది, మసాజ్ చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్స్ మనం చూడొచ్చు అనమాట. సో మీరు ఎవరైనా ఫేస్ కొంచెం బాగుండాలి, కొంచెం ఫెయిర్గా ఉండాలి, స్కిన్ హెల్దీగా ఉండాలి, బ్రైట్గా ఉండాలి అనుకుంటే ఇది సజెస్ట్ చేయండి. ఇది two fifty or two sixty rupees ఉంటుంది. సో ఈజీ ఈజీ ప్రాసెస్, మీరు చేసుకోవచ్చు ఈజీగా. సో ఒక మంత్కి రెండు ఇవి అప్లై చేసుకోగలిగితే బాగుంటుంది. దీంతోపాటు హైడ్రేషన్ చూడండి, హైడ్రేషన్ ఇంటెన్స్ హైడ్రేషన్ కూడా ఉంది ఒకటి, విటమిన్ ఈ కూడా ఉంది మన దగ్గర, విటమిన్ సి ఉంది, విటమిన్ ఈ ఉంది, and glow sheet mask, intense hydration ఇది కూడా ఉన్నాయి. సో ఈ రోజు అయితే నేను చెప్పేది విటమిన్ సి కోసం మాత్రమే చెప్తున్నాను. మీరు హండ్రెడ్ పీవీ చేసే వాళ్ళైతే ఇవి ఒక రెండు తీసుకోండి. ఇవి ఒక రెండు తీసుకొని పదిహేను రోజులకి ఒకటి అప్లై చేయగలిగితే మీ ఫేస్ చాలా కాంతివంతంగా ఉంటుంది. అండ్ మనం కూడా బ్యూటిఫుల్గా ఉండడం కావాలి. ఈరోజు మనం బిజినెస్లో ఉన్నాం, వెస్టేజ్ బిజినెస్లో. మన ఫేస్ చూసి ఎదుటి వాళ్ళు కొనాలి ప్రోడక్ట్. సో ఇది మీరు అప్లై చేసుకోవడం వల్ల మీ ఫేస్ కూడా ఉన్నంతలో బాగుంటుంది. అంటే స్కిన్ చాలా ఇంటెన్స్గా ఉంటుంది, గ్లో ఉంటుంది. సో మీరు ఎవరికైనా చెప్పారనుకోండి దీనికోసం, వాళ్ళు కొనడానికి ముందుకు వస్తారు. సో అలాంటి ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. మరి ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పప్పాయ మరియు లెమన్ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్స్, పప్పాయ మరియు లెమన్ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ ఇవి ఇందులో ఉంటాయి. సో ఇదేం చేస్తుందంటే మనల్ని బ్రైట్ చేస్తుంది, స్మూత్ స్మూత్ చేస్తుంది, అండ్ it ఇది బ్లెమిష్ని రిమూవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. స్కిన్ టోన్ టెక్చర్ పెరుగుతుంది. మనకి పోర్స్ ఉంటాయి కదా, ఆ పోర్స్ కొంచెం చిన్నగా కనపడేలా చేస్తాయి. ఇది యాంటీ బ్లెమిషింగ్గా మీకు హెల్ప్ అవుతుంది, స్కిన్ని రిజువనేట్ చేస్తుంది. సో ఒక కొత్తగా అరే అరే ఎక్కడికో వెళ్ళాడు వీడు ఫేస్ని చేసుకోవడానికి ఏదో చేసుకోవడానికి వెళ్ళారు అనేటట్లుగా కొత్తగా కనిపిస్తుంది. Such a beautiful product. Ladies అయితే ఖచ్చితంగా ఇది వాడండి, జెంట్స్ కూడా వాడండి. వాడితే కదా మీకు తెలిసేది దీని గురించి. స్కిన్ ఫార్ములా నైన్లో vitamin C glow sheet mask అంటారు ఇది. సో మంత్లీ ఒక టూ మీరు ఇవి తీసుకోండి, మీరు అప్లై చేసుకోండి, మీ స్కిన్ టోన్ అద్భుతంగా ఉంటుంది. సో మరి నా ఛానల్ పేరు VESTIGE formula seven eight nine. Subscribe చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you so much and wish you wealth.